మావయ్యకి హారతి ఏమమ్మా ఇచ్చి తీసుకోండి మావయా ఏం లేదు బావా మా మావయ్య మనసు ఏం బాగులేదు చెప్తా నా మనస్సు ఏం బాగులేదు కనుక మా ఇద్దరు మనస్సు బాగుండాలి వారం రోజుల నుంచి ఉపవాసం చేసింది ఇవాళ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసింది నీకు హారతి తీసుకొచ్చింది మా మావయ్యకి తీసుకోండి మహా అమ్మా చాలు నీ ప్రేమ మావయ్యకి ఎప్పుడో అర్థమైపోయింది ఏటో పిచ్చి తల్లి ఇలా నోరు ఇప్పితే చాలు ఎదుర్కొండ వెంకటేశ్వర స్వామి నిలబెట్టేట్టు బాగ్తా చిన్న మన ఇద్దరికి మరిద్దరికీ కూతురైన కోళ్ళైనా ఇంకెవరు ఉన్నారు బావా కవి తప్ప బాగ్తా ఉన్నవారమ్మై చెప్తా ఇప్పుడు నీకైనా నీ ఆస్తికి అయినా ఇంకెవరున్నారు బావా చెప్తా పిచ్చి పిచ్చి వేషాలు వేసారంటే ప్రాణాలు తీసేస్తాం చక్కగా ఇన్నాళ్ళు రుణం రుణం అని పిశాచల్లా పీక్కు తిన్నావు తీసుకో ఇదిగో రాఘయ్య గారి లక్క లెక్క చూసుకో చూడక్కర్లేదు సరిగ్గానే ఉంది బాకీలన్నీ తీరిపోయినట్టేనా చెప్పక్కర్లేదు తీరిపోయాయి అయితే పత్రాలు లేవు పత్రాల పత్రాలు ఎక్కడికి లేవు ఏ నాటకం ఆడుతున్నావా ఏటి లేదంటే వేందయ్యా మసూ తేలు ముద్దలు వేయించుకున్నావు అవును అది అది మీకు నాకు మధ్య ఉన్న పవిత్రమైన సంబంధాన్ని గుర్తుగా రాయించాను అయినా మీరు మళ్ళీ నన్ను అడగపోతారా నేను ఇవ్వపోతానా ఇదిగో ఈసారి వడ్డీ బాగా ఇస్తాను కొన్ని కన్సెషన్లు కూడా ఈ తగ్గించొంగ వేషాలకే గాని వీళ్ళ పేరులో రాసి వీళ్ళ బాకీలని ముట్టినట్టు రసీదులు పెట్టు రాఘవే కాదు కూడా మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను ఇదిగో నీ మాట మళ్ళీ ఊర్లో వినపడిందా ఇటు చూడు నీ విశాల హృదయం మొక్కలు మొక్కలైపోతుంది జాగ్రత్త రండయ్యా

నిన్నటి లింగానికి ఈ రోజు లింగానికి డిఫరెన్స్ చేపలన్నీ కలిసి కొంగల్ని మింగేసే రోజులు వచ్చాయి గురువు మూటాముళ్ళే సర్దుకుని బిషానా ఎత్తేసి మీ ఊరు వచ్చి సచ్చేదాకా నీ పాదాల దగ్గరే పడుందా అని అనుకుంటున్నాను నువ్వే వచ్చేసా సర్లే మధ్యలో డోల్తో లింగం నిప్పుకే చదలపెట్టే రోజులు వచ్చారా ఆ కోట్లో పాక వేసి కోటి అయిపోదామని అయిపోదాం ఆశలు నా కాళ్ళు నడవ ఎరగొట్టేసి తను ఫుట్బాల్ ఆడేశాడు రాజశేఖర్ నేనే కొత్తగా ఎదుర్కొని అనుకుంటున్నాను మీద బతుకుడు సరిగ్గా ఇక్కడ నా పరిస్థితి అట్టాగే ఉంది గురు కౌన్సుడు పాలెట శ్రీకృష్ణుడు పుట్టినట్టు ఇక్కడ నాకో శత్రువు పుట్టాడు అమ్మ నా తల్లిని సేక తరగ అమ్మ నా అమ్మమ్మ చేక తరగ నుంచి వచ్చాడో ఏమో ఇక్కడ రైతుల భూములన్నీ సాగు చేసి పండించి వాళ్ళ బాకీలన్నీ నా మొఖాన్ని కొట్టాడు ఎవడు రాడు ఎవడయ్య అంత అసాధ్యుడు

చెప్పు చెప్పు శత్రువు శత్రు కాడయ్యా నా ఇరిగిపోయిన కాళ్ళు ఆ దేవయ్య చెప్పినట్టు నిజంగా దేవయ నా ఇంట్లోంచి మారిపోయిన శ్రీధర్ కాకపోతే నీ డబ్బుకి పది రెట్ల డబ్బు నీకు వస్తుంది నా ఆస్తికి పది రెట్ల ఆస్తి వస్తుంది చెప్తా పదమూడో ఎక్కం అంత కష్టంగా ఉంది నాకేం అర్థం కాలేదు అర్థం కాదయ్యా చెప్తా రాజశేఖరం కొంప గుండం కావడానికి ఎంతో టైం లేదు ఆ శ్రీధర్గాడే ఇంట్లో ఉంటే తన ఇంటిని తను చక్కదిద్దుకునేవాడు ఇప్పుడు లేడు కానీ దేవయగాడి నా ఇంటికెళ్ళి ఆ కొంపను మనం పూర్తిగా దోచేద్దాం ఆ శ్రీధర్గాడికి దేవయ్యకి చాలా పోలికలు ఉన్నాయి కానీ ఇది శ్రీధర్ ఏమో అన్న కొంచెం అనుమానంగా ఉంది ఆ అనుమానం వెంటనే తీర్చేసుకున్నా అయితే నీ పేరు దేవయ అన్నమాట కాదు సముద్రుడు

ఒకటిచ్చానంటే కాదు కాదయ్యా మీరిద్దరు మనుషులు గారు తప్పు ఇప్పుడు అసలు కాదు బాబు నీకు వచ్చిన పన్నెండు లోపల చెప్తాను పని కాదు పార్టీ పార్టీ అయ్యా లోపలికి వీళ్ళు ఎక్కడ దొరికారయ్యా లడ్కొచ్చి పెట్టుకోమని కదా ఏంటయ్యా ఎంత నడిచినా జరగడం లేదు

ఇంత నాట మన పక్కన ఉండగా మన నాటకానికి వెళ్ళుటయా రావయా ఓ పెద్ద ఇల్లు పెద్ద సమస్యలు పడింది నువ్వు చిన్న సహాయం చేయాలయ్యా ఇదిగా మంచి పళ్ళు చెబితే చేయడానికి సిద్ధం ఏమన్నా లటుకు చిటుకు అని చెప్పారో నావలు కదా ఇదిగో ఊరికి వద్దు నీకు డబ్బిత్తాం ఆహా నేను గడ్డి పెడతాను తింటారా బాబు మేము చెప్పిన పని చేస్తే ఏం పెడితే తింటాం సరే చెప్పు చెప్తా ఇప్పుడు హైదరాబాద్ లో రాజశేఖరం అని ఓ దౌర్భాగ్యుడు ఉన్నాడయ్యా నువ్వు ఈగలు తోలుకున్న మాతో చెప్పు మేము దూరంగా ఉంటాం అప్పుడు తోలుకుంది చెప్పు ఆ రాజశేఖరానికి ఒక కొడుకున్నాడు అంత గొప్ప ఇంట్లో హాయిగా తిని తిరగలేక ఓ రోజు బుద్ధుడు అయిపోయి ఇంట్లో వెళ్ళపోయాడు అతని తల్లి వాడి కోసం బెంగ పెట్టుకుని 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 ఓ రోజు చచ్చింది ఆ ముసలాడు పిచ్చెక్కి గిన్నెల్ని చెంబుల్ని మమ్మల్ని తన్నేస్తున్నాడు మతి పోగొట్టుకుని మన లోకల్లోంచే బయటికి పోయేటట్టుగా బతుకుతున్నాడయ్యా ఏమిటి అర్థమైందా ఆ పిచ్చోడు ఆస్తిని పశువులకి పక్షులకి రాసేస్తానంటున్నాడు ఈలోగా మా దృష్టవశాత్తు నువ్వు కనిపించు నువ్వు అచ్చు ఆ లాగే ఉంటావు పైగా నటుడు నువ్వు శ్రీధరిగా ఇంట్లో ప్రవేశిస్తే పశువులు పాలకాసిన ఆస్తి మనకి దక్కు చెప్తా ఇంకేం ఆలోచించకు పక్షులకు ముక్కలకి నక్కలకి దక్కడానికి వీలు భార్యను పోగొట్టుకున్న తండ్రికి పొడుగ్గా ఆ ఇంటికి వస్తా మీరు అనుకున్నది నెరవేరుస్తారు నెరవేరుస్తా నేను తిరిగి వచ్చానమ్మా కాని నువ్వు నువ్వు తిరిగి రాలేని చోటుకి వెళ్ళిపోయావు Эдэ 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 ంగారంగా కు అడుగు పెట్టినప్పటి నుంచి వాడెక్కడ తప్పటడుగు వేస్తాడో నేను గంగారు పడితే వస్తుంటే మనకంట ఒక అడ్వాన్స్ ఒక అడుగు ముందే విషాడు